పార్వతీ పరమేశ్వరులు జగత్తుకి తల్లిదండ్రులు. అటువంటి తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల యొక్క వృత్తాంతంలో కళ్యాణ ఘట్టం అనేటటువంటిది అత్యంత ప్రాముఖ్యతని పొందినటువంటిది. ఏ కళ్యాణంలోనూ లేనటువంటి విధంగా పార్వతీ పరమేశ్వర కళ్యాణం అనేకమైనటువంటి మలుపులు తిరిగిపోతుంది. ఎవరెవరు భక్తితో తపస్సు చేసి
ఇంత చల్లటి ప్రాంతంలో ఇంత తపస్సులో పార్థివలింగానికి ఇంత అర్చన చేశారు, మీకేం కావాలి కోర కోరుకోమని అడిగారు. అడిగితే స్వామి ఇక్కడే ఈ బదరీ క్షేత్రానికి ఆవలివేపు హిమాలయ పర్వత యొక్క శృంగాల మీద నీవు స్వయంభూమూర్తివై లింగమూర్తివై వెలిసి లోకమును కాపాడు అని అడిగారు. ఎక్కడ హిమాలయ?
శ్రీరామాయణంలో అద్భుతమైనటువంటి పాత్ర పోషించినటువంటి మహానుభావుడు హనుమ. గోష్పదీకృతవారాసిం మశకీకృత రాక్షసం రామాయణ మహామాలా రత్నం వందే అనిలాత్మజం అని ఆయన గురించి స్తోత్రం చేస్తే ఇదే స్తోత్రం చేస్తాం. ఏదైనా మనం మెళ్ళో ఒక హారం వేసుకున్నాం అనుకోండి,
ఉడుపులు తీసుకొచ్చి హుండీల్లో వేసేస్తున్నారా? ఎప్పుడు వింటున్నావయ్యా ఈ కష్టాలన్నీ? కళ్ళందుకే ఇలా నామాలు పెట్టేసుకుని నిద్రాముద్రాం నిఖిల జగతి రక్షణే జాగరూకం అని దక్షిణాయనంలో పడుకున్నవాడు ఆంతరంగంలోకి చూసినట్టు వచ్చే వాళ్ళ మనస్సులు చూస్తాడు. వ్యాసుడు అందుకే ఓ మాట అన్నాడు, వెంకటాచల క్షేత్రంలో వెంకటేశ్వర స్వామి వారి
ఉన్నటువంటి పసుపు నలుగు తీసి ముద్ద చేసిందని, ప్రాణప్రతిష్ఠ చేసిందని, పరమశివుడు వచ్చాడని, త్రిశూలంతో కంఠం తీసేశాడని, ఏనుగు తలకాయ పెట్టాడని, అందుకని ఆయన ఏదో ఆ గజముఖంతో ఉన్నటువంటి వాడయ్యాడని ఇన్ని విశేషాలు ఉన్నాయి కదా. మరి ఆయన పరబ్రహ్మమైతే ఆయన జ్యోతి స్వరూపుడు కాబట్టి ఆయనకి తండ్రిని తాతని చెప్ప
అటువంటి వారు స్వామి హనుమ. ఆ కారణం చేత తన ప్రభువైనటువంటి సుగ్రీవుడికి ఉపశాంతి కలిగి రాజ్యం కలిగింది. అలాగే రామచంద్రమూర్తికి సీతమ్మ యొక్క జాడ తెలుసుకునేటటువంటి అవకాశం కలిగింది. ఆ హనుమ అనబడేటటువంటి వ్యక్తి లేకపోతే అసలు రామాయణం ఏమైపోతుంది అన్నదాన్ని నిర్ణయించడం కూడా కష్టం. అందుకే చేస్తాం. వారణాసి వెళ్ళి చూడండి ఒకసారి, అసుర సంధ్య వేళ దాటిన తర్వాత చేసే అభిషేకం ఎలా ఉంటుందో, అసలు ఒళ్ళు గగుర్పొడుస్తుంది ఆ అభిషేకం చూస్తుంటే, ఆ ఢమరుకల నాదాలు వింటుంటే, అనువాకం అనువాకానికి వాళ్ళు చేసే చప్పుళ్ళు వింటుంటే అబ్బా ఏమిరా ఈ అభిషేకం అనిపిస్తుంది మనకి. అది శివానుగ్రహం పొందడం అంటే శాబ్దికంగా ఒళ్ళు పులకరించి.
అవతలవాడు ఒక్కడితో పోదు, చాలా దూరం పోతుంది. అందుకే శంకరుడు లాంటి వాడు గీత ఎందుకు దాటతాడు? దాటడు ఆయన. నిగ్రహం, ఓర్పు వహించడం ఆయన యొక్క లక్షణం. మొన్ననేగా మీతో మనవి చేశా, క్షమాదానం క్షమాయజ్ఞం క్షమా సత్యం హి పుత్రికాహ, క్షమాధర్మం క్షమా సత్యం క్షమయావిష్టితం జగత్. ఆ ఓర్పులో ఈ జగత్తు నిలబడింది. తొందర అన్నం పెట్టడంలో, పది మందిని ఆదరించడంలో, ఆ ఇంటి యజమానికి కీర్తి తేవడంలో, ఆ ఇంటికి లక్ష్మీ కటాక్షం కల్పించడంలో ఒక ఇంటి ఇల్లాలికున్నటువంటి ప్రాముఖ్యత నిజానికి పురుషునికి లేదు. నేను పరమ సత్యం చెప్తున్నాను మీతో. పురుషుడిదా ఐశ్వర్యం, ఇంటి ఇల్లాలిదా అంటే ఐశ్వర్యము ఇల్లాలిదే. తెలిసి ఉండు ఆ వెంకటేశ్వర స్వామి వక్షస్థలమునందే హృదయమునందే పద్మావతీదేవిని ధరించి ఉంటాడు. ధరించి ఉన్నటువంటి స్వామి కుడి చేతిని ఇట్లా చూపిస్తూ ఉంటాడు. అంటే వేలి కొసలు ఎటువైపు చూపిస్తున్నాడో దాని తాత్పర్యాన్ని గ్రహిస్తారు. మీకు లోకంలో ఏ కోరిక ఉన్నా బుగ్గలకి సింధూరం రాయరు, అలా పూజ చెయ్యకూడదు అని శాస్త్రం. మిగిలిన వాళ్ళకి బొట్టు పెడతాం, విఘ్నేశ్వరుడికి కూడా బొట్టు పెడతాం. కానీ విఘ్నేశ్వరుడికైతే గండస్థలం మీద ఈ రెండు పక్కల కొంచెం సింధూరం రాసి పూజ చేయాలి. హనుమకైతే పాదముల మీద సింధూరం వెయ్యాలి.
పెద్ద దేవాలయం వేరొక పెద్ద శివలింగం అక్కడ ఏర్పడ్డాయి. పిల్లవాడు బంగారు పువ్వులు తాపడం చెయ్యబడిన పీట మీద పట్టుపంచతో కూర్చుని వాడు పూజ చేస్తున్నాడు. వాడికి సమస్తమైన శివజ్ఞానము భాషించిపోయింది. ఇప్పుడు అమ్మకి ఏదో వినపడింది, ఏమిటి గంటలు ఏమిటి, ఎవరో చేస్తున్న అభిషేకాలు ఏమిటి, పూజలు ఏమిటి?
ఎన్నడూ రాముని నోటి వెంట అసత్యము రాదు. ఈ సత్యము చేత రాముడు ఏం గెలిచాడో తెలుసండి? సత్యేన లోకాంజయతి, లోకములన్నింటినీ రాముడు గెలిచాడు. రాముడు మానవుడిగా పుట్టి భగవంతుడి స్థాయికి ఎదగగలిగాడు. అందుకే ఈ సత్యమును ఉపాసన చేసిన వాడు కనుకనే రాముడు ఒక మాట అంటే సత్యమైంది. ఒక పక్షిని పట్టుకు
ఒక పెద్ద ఉత్సవం కింద చేసుకునేవారు. ఒకనాటి విజయదశమి నాడు వీళ్ళందరూ అలా సీమ దాటి వెడుతున్నారు, ఆ ఊరి హద్దు దాటి. బాబా గారు మసీదులో ఉన్నారు. వీరందరూ సీమ దాటి వెళ్ళారు. వెళ్ళి మళ్ళీ సీమ దాటి లోపలికి వచ్చేస్తున్నారు. వచ్చేస్తుంటే బాబాకు ఆగ్రహం వచ్చింది. ఆగ్రహం వచ్చి పెద్ద పెద్ద కేకలు మొదలెట్టారు. కేకలు మొదలుపెట్టి తన ఒంటి మీద ఉన్నటువంటి లాల్చీని విప్పేసి, నేను పరమ సత్యం చెప్తున్నాను, అదే మీకు అర్థమైతే మీరు మహాజ్ఞానిగా నిలబడిపోతారు. నిజంగా బాబా జీవిత చరిత్ర చెప్పడం, బాబా లీలలు చెప్పడం, ఎక్కడెక్కడ కేకలేశారో దాని వెనకాతల దృష్టాంతాలు ఏమిటో, ఏ స్థాయిలో వేశారో చెప్పవలసి వస్తే ఏ మామూలు మాటలా, సామాన్యమైన విశేషం అది. అంతటి మహాపురుషుడైన. అందుచేత
కోరామిసాలవాడు మల్లన్న మా కరుణాల మహారాజు మల్లన్న.
దయగల్ల దేవరాజు మల్లన్న, దండి మహిమల నెలరాజు మల్లన్న.